హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలండి. ఈరోజు మన టాపిక్ ఏంటంటే మగ్గం వర్క్ శిక్షణ గురించి చూడండి. మీకు ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ శిక్షణ తరగతులు జరుగుతాయి. 2 నెలలకి ఎటువంటి ఫీజు చెల్లించిన అవసరం లేదండి, ఉచితంగా నేర్పబడును. కావున మహిళలు తప్పనిసరిగా ఈ అవకాశం సద్వినియోగం చేసుకొని ఆర్థికంగా ఎదగడానికి ఇది మంచి ఉపాధి అని మీకు తెలియజేస్తున్నాను. కావున 10వ తారీఖు లోపుగా మీ పేర్లు నమోదు చేసుకోవాలి. పూర్తి వివరాలకు ఫోన్ నెంబర్కి వాట్సాప్ ద్వారా సంప్రదించగలరు. 2 నెలలు ఉచితంగా వర్క్ నేర్పించిన తరువాత మీకు ఫౌండేషన్ తరపు నుంచి సర్టిఫికెట్స్ ఇవ్వడం జరుగుతుంది. 18 సంవత్సరాల నుండి 50 సంవత్సరాల వరకు ఎవరైనా నేర్చుకోవచ్చండి. విద్యా అర్హత ఏమీ లేదండి. ఫౌండేషన్ తరపున ముందుగా ఉచిత టైలరింగ్ పెట్టడం జరిగింది. విజయవంతంగా 40 మంది మహిళలు నేర్చుకొని సర్టిఫికెట్స్ పొందినారు. 40 మందిలో ఒక మహిళకు మిషన్ కూడా ఇవ్వడం జరిగింది. రాబోయే రోజుల్లో ఫౌండేషన్ తరపున టైలరింగ్ నేర్చుకునే మహిళలకు ఉపాధి కల్పించే ఉద్దేశంతో ఈ ఉమెన్ స్కిల్ డెవలప్మెంట్ దిశగా వెళ్ళడం జరుగుతుందండి. కావున మీరందరూ సపోర్ట్ చేయాలని ఆశిస్తున్నాను. అలాగే టైలరింగ్ శిక్షణ 2 నెలలు నేర్పించిన టీచర్కు ఫౌండేషన్ తరపున గౌరవ వేతనంగా నెలకు 6,000 ఇవ్వడం జరిగిందండి. అలాగే మగ్గం వర్క్ శిక్షణ ఇచ్చిన టీచర్కు కూడా గౌరవ వేతనం నెలకు 6,000 ఇవ్వడం జరుగుతుంది. కావున మంచి నైపుణ్యం గల టీచరు మాకు కావాలండి. అలా ఎవరైనా నేర్పించగల టీచరు ఉంటే నన్ను సంప్రదించవలసిందిగా కోరుతున్నాం. 2 నెలలకు 50 మంది మహిళలకు ఈ మగ్గం వర్క్ శిక్షణ ఇవ్వడానికి టీచర్ కావాలి. టీచర్కు కావలసిన అర్హత చదువుకొని మగ్గం వర్క్ పూర్తిగా వచ్చి నేర్చుకునే సర్టిఫికెట్స్ మీ దగ్గర ఉంటే టీచర్గా జాయిన్ చేసుకుంటామండి. అలాగే టీచర్ కూడా Lalitha Sahrudaya foundation ID card వేసుకొని ఈ 2 నెలలు వర్క్ అనేది నేర్పించాల్సి వస్తుందండి. ఇక మీరు మీ పేర్లు నమోదు చేసుకొని 10వ తారీఖు లోపుగా మనకు 2 నెలలు మొదటి నుంచి కూడా మీరు నేర్చుకున్నట్లయితే ఈ వీడియోలో చూస్తున్నట్టుగా మీరు మీ బ్లౌజులు కూడా కుట్టుకోవడం, బయట బ్లౌజులు కుట్టుకునే దిశగా మీకు వర్క్ అనేది పూర్తిగా వస్తుందండి. మగ్గం వర్కుల్లో చాలా రకాల కుట్లు ఉంటాయండి. అందులో
మగ్గం వర్క్లో కూడా చాలా కుట్లు ఉంటాయండి. ఆ కుట్లు మొత్తం 30 రకాలుగా మీకు నేర్పిస్తారు. ఫస్ట్ నుంచి కూడా మీరు మానకుండా వచ్చేటట్లయితే 2 నెలల్లో మీకు వర్క్ అనేది వస్తుంది. ఏదో ఫ్రీగా నేర్పిస్తున్నారు కదా వెళ్దాంలే ఈరోజు వెళ్దాం రేపు అలా కాకుండా రెగ్యులర్గా మీరు మీకు పిల్లలు స్కూల్కి వెళ్ళే టైంలోనే మేము ఈ క్లాస్ అనేది పెట్టడం జరుగుతుంది. 11 గంటల నుంచి 1 గంట వరకు ఈ 2 గంటల్లో మీరు రోజు కూడా క్రమం తప్పకుండా వచ్చి నేర్చుకుంటే 2 నెలల్లో మీకు ఈ 30 రకాల కుట్లు అనేవి వస్తాయండి. ఓకేనండి, thank you.